మట్టిని బొట్టుగా కూడా పెట్టుకుంటారు, నిజమేనంటారా?
లలాట లిఖితం అలుంగననీయం అని చెప్పేసి శాస్త్రోక్తి. అంటే బ్రహ్మ రాసిన రాతకు ఒక ఉపశమన స్థితి, మన రాతలో ఏం ఉన్నటువంటి దోషాల యొక్క పరిసమాప్తి, ఏమైనా చెడున్నా పోవాలనుకున్నప్పుడు మనకు పుణ్యపురుషుల యొక్క జీవ సమాధులు ఉంటాయి కదమ్మా, అక్కడి మట్టిని కనుక మనం తిలకధారణ చేస్తే మన ఆయు ప్రమాణము, ఐశ్వర్య స్థితి, మన యొక్క జీవన యొక్క అంతిమ స్థితి ఏదైతే ఉంటుందో అది అద్భుతమైనటువంటి ఈశ్వర చైతన్యం వైపు వెళ్ళడానికి దోహదపడుతుంది. చాలా పవర్ ఉంటుందమ్మా దాంట్లో. మనం గోధూళి ఉంటుంది కదమ్మా, గోధూళిని తిలకధారణ చేసిన, తులసి కోట దగ్గర మట్టిని తిలకధారణ చేసిన, రావి చెట్టు దగ్గర మట్టిని తిలకధారణ చేసిన, మహాపురుషులు సిద్ధపురుషుల యొక్క పాదధూళిని మనం తిలకధారణ చేసిన అద్భుతమైనటువంటి శక్తి మనకు సంప్రాప్తం అవుతుంది.
అవును.
మన తలరాతలే మారిపోతాయి తల్లి. ప్రతి జీవుడికి పుట్టుకతోనే మూడు గండాలు ఉంటాయి, అవి తొలగిపోక తథ్యం
సో ఈ గండాలకు కూడా పరిహార మార్గాలు ఉంటాయి కదా గురుగారు?
ఉంటాయమ్మా. కాలాన్ని శాసించగల శక్తిని మనం కలుసుకుంటే వాటి నివారణ చేసుకోవచ్చును.
సో గురు దర్శనంతో ఎటువంటి గండమైనా పోతుందంటారు, నిజమేనా?
తప్పకుండా అమ్మా. ఆ గురువు కూడా అంత సిద్ధ సంపన్నుడై ఉండాలి.
ఆహా.
త్రికాల జ్ఞాన సంపన్నుడై, బ్రహ్మనిష్టాగరిష్ఠుడై, శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడై, సకల శాస్త్ర కోవిదుడై ఉన్నవాడు, సర్వసంగ పరిత్యాగి అయి ఉన్నవాడు, సదా భగవంతుని యొక్క యోజనలో ఉన్నవాడే అసలైన గురువు. గురువుకు ఒక చిన్న నిదర్శనం ఉంటుందమ్మా. సత్యశీలతతో ఉన్న గురు గురువు ఎవరైనా సరే ఏకీశ్వర ఉపాసన చాలా ఇష్టపడతాడు. అందరి దేవుళ్ళను గౌరవించిన, అందరి దేవుళ్లకు దండం పెట్టుకున్న, నమస్కృతాంజలి సమర్పించిన కూడా అనుష్ఠానాది చంద్రికలలో ఆయన ఏకీశ్వరోపాసన చేస్తాడు. ఆయన ఉత్తమ కులోద్భవుడైనటువంటి గురువు. గురుధర్మంలో, కులం అంటే మళ్ళా మానవాళికి సంబంధించింది కాదు, గురుధర్మంలో కులం అంటే సమూహం తల్లి.
అవును,
గురువుల సమూహంలో ఉత్తమమైనటువంటి గురువు, గురువు
ఉత్తమమైన గురువు. అంటే గురువులలో కూడా ఇన్ని భేదభావాలు ఉంటాయంటారా?
తప్పకుండా అమ్మా. వారి వారి జన్మ ఎత్తినటువంటి దశను బట్టి, ఈశ్వరుడు వారిని ఏ ప్రేరణతో ఇక్కడ పంపించాడో ఆ ప్రేరణాత్మకమైన స్థితిని బట్టి, వాళ్ళ యొక్క జీవన విధానము, వాళ్ళ అనుష్ఠానం యొక్క పద్ధతి, దాన్ని బట్టి వాళ్ళ యొక్క మంచి చెడు, వాళ్ళ సాధన శక్తియుక్తులన్నీ కూడా ఆధారపడి ఉంటాయి.
మిమ్మల్ని దర్శిస్తూ ఉంటే ఒక కౌమార స్థితిలో ఉన్న అమ్మవారు చక్కగా ప్రస్ఫుటంగా చక్కగా దర్శనమిస్తుంది అన్నట్టు అనిపిస్తుంది మాకు.
చాలా సంతోషం, చాలా సంతోషం అమ్మా, ధన్యవాదాలు.
అంటే ఆ భావన చూడగానే ఆ భావన అంటే ఒక శక్తి అనేది తెలుస్తుంది. ఆ ఎనర్జీస్, ఆ వైబ్రేషన్స్ మేము సెన్స్ అవ్వగలుగుతున్నాము.
నేను మంత్రాలయ యతీంద్రియుల యొక్క దర్శనం ప్రతి నెల చేస్తాను.
అవునా?
అంటే ఈ జగతిలో జగద్గురువుగా నామాంకితం చేసి పట్టాభిషేకం చేయవలసిన మహోన్నతమైన గురు పుంగవులు వాళ్ళు.
రాఘవేంద్ర స్వామి.
అద్భుతం, అనిర్వచనీయం, అమోఘం. అంటే భగవంతుణ్ణి ఆ కాలంలో లైవ్లో చూసిన వాళ్ళు పుణ్యాత్ములు. వారున్నప్పుడు ఇప్పుడు మనకు శాస్త్రం కూడా ఒక మాట చెప్తుందమ్మా, దైవం మానుష రూపేణ. భగవంతుడు ఎప్పుడు శంఖచక్రాలు వేసుకొని లైవ్లో రాకుండా ఒక భగ ఒక మానవుని యొక్క స్థితిగతులలో ఆయన ప్రవేశించి మానవాళికి తగు జ్ఞానాన్ని, దిశానిర్దేశాన్ని చేయడానికి వస్తూ ఉంటాడని శాస్త్రంలో ఉన్నది. అప్పట్లో వారి రూపంలో భగవంతుడు వచ్చాడని నేను నమ్ముతున్నాను, మనసా వాచా కర్మణ. ఇంకొక విషయం చెప్తానమ్మా, మన భారతీయ సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం చాలామందికి తెలుసో తెలియదు. ధ్యానంలో కూర్చొని ధ్యానంలో లయమై ధరణీమహీ చక్రంలో ఉన్నటువంటి అన్ని లోటుపాట్లను, అన్ని మార్మికమైన విషయాలను చెప్పగలిగినటువంటి యోగులు పుట్టిన ధర్మం మన ధర్మం.
అవును.
అది ధ్యానానికి ఉన్న పవర్.